ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. దుర్గమ్మ, లలితమ్మ అందరూ ఒకటే కదండి. ఇంకా అమ్మ మనకు దగ్గరలోనే ఉంది, మన చుట్టూనే అమ్మ ఉంది, అమ్మ తత్వం మనలోకి వచ్చింది, ఇంకా అమ్మ శక్తి మనలోకి వచ్చింది అనటానికి కొన్ని సిమ్టమ్స్ అనేటివి మనకి వస్తాయండి. అవి ఏంటో తెలుసుకుందాం. మీకు కూడా ఇలాగే ఉంటుందా అని చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయేటివి మీకు జరిగితే మీరు కూడా అమ్మతో కనెక్ట్ అయి ఉన్నారు, అమ్మ శక్తితో మీరు కనెక్ట్ అయి ఉన్నారు, అమ్మ తత్వం మీలోకి వచ్చింది, అమ్మకి మీరు దగ్గరగా ఉన్నారు అని అర్థమండి. అమ్మని ఎల్లప్పుడూ మనము స్మరిస్తూ ఉన్నా, అమ్మ అమ్మ అనుకుంటూ మనం ఎప్పుడు మన మనస్సులో ఎప్పుడు తలుచుకుంటూ ఉన్నా కూడా అమ్మ తత్వం మనలోకి వచ్చింది అని అర్థం. ఎందుకు అంటే ఈ బిజీ లైఫ్లో ఎన్నో ఆలోచనల మధ్య మనకి అమ్మవారు గుర్తు వస్తుంది అంటే అమ్మ తత్వం, అమ్మ శక్తి మనలో ఉంది అని అర్థం అండి. ఇంకా మనం పూజ చేసినప్పుడు పూజ గదిలో మనకి కొన్ని సిమ్టమ్స్ కూడా జరుగుతాయండి. ఆ రోజు బాగా కుదిరింది అని అంటాము. అమ్మ కూడా మనకి సిమ్టమ్ చెప్తుంది. అది పటాల నుంచి పువ్వు రాలిపడడం, దీపం బాగా వెలగడం, దేదీప్యమానంగా వెలగడం, ఎక్కువసేపు వెలగడం ఇలా జరుగుతుందండి. ఇంకా మనకి సాంబ్రాణి పొగ వేయకపోయినా, మనం సాంబ్రాణి వేయకపోయినా మనకి వాసనలు, సుగంధభరితమైన వాసనలు రావడం, ధ్యానంలో మనము ఉన్నప్పుడు ఆజ్ఞాచక్రం దగ్గర మనకి కలర్స్ కనపడడం, అంటే మనం పూజ చేసిన తర్వాత కొద్దిసేపు కళ్ళు మూసుకొని అలా మెడిటేషన్లోకి వెళ్ళినప్పుడు మనకి అమ్మ దర్శనం అనేది జరుగుతుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. ఇక మీద నుంచైనా మనం ఆజ్ఞాచక్రం దగ్గర అమ్మని తలుచుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చోవడం ద్వారా మనకి అమ్మ దర్శనం అనేది ఆజ్ఞాచక్రంలో ఖచ్చితంగా అవుతుంది. కలర్స్ కనిపిస్తాయి. ఇంకా మనకి ఇలా ఈ సం జరిగినప్పుడు మనకి అమ్మతో కనెక్ట్ అయి ఉన్నాము అని అర్థమండి. ఇంకా మనసులో ఎప్పుడు అమ్మ నామస్మరణ ఎప్పుడు గుర్తొస్తుందండి, అది కూడా అమ్మకి మనం దగ్గరగా ఉన్నామని అర్థము. ఇంకా ప్రసాదాల విషయంలో కూడా అమ్మకి ఏ ప్రసాదం అయితే మనం చేయాలో ఆ ప్రసాదాన్ని నైట్ కలలోనే చూపిస్తుందండి. ఇలా చేయాలి అని, అంటే పులిహోర కనిపించడం, పొంగలి అట్లా చక్కెర పొంగలి కనిపించడం అట్లా కనిపిస్తుందండి. మనం నెక్స్ట్ డే ఓహో అమ్మకి ఇలా చేయాలి అని మనకి ఆలోచన అనేది వస్తుంది. అలా చూపించడం కూడా అమ్మ మనం చేయమని చెప్తున్నట్టు లెక్క. ఇంకా మనకి అడిగి మరి అమ్మ పెట్టించుకుంటుంది. ఎందుకు అంటే మనకి అమ్మ తింటుందా అనడం కాదు ఇక్కడ, మనకి కొన్ని కర్మలు అనేటివి ఈ ప్రసాదాలు చేసి పెట్టడం ద్వారా మనకి కర్మ ధ్వంసం అనేది జరుగుతుంది. సూక్ష్మ రూపంలో అమ్మవారికి మనము పెట్టిన నైవేద్యము అమ్మ సూక్ష్మ రూపంలో వాళ్ళు గ్రహిస్తారు. అలా గ్రహించినప్పుడు మనకి కొన్ని కర్మలు అనేటివి క్లియర్ అవుతాయి. ఈ ప్రసాదాలు పెట్టినప్పుడు భగవత్ శక్తి, అమ్మ శక్తి అనేది ఎక్కువగా విడుదలవుతుంది. అప్పుడు మనకి కర్మధ్వంసం అనేది జరుగుతుంది. అలా పెట్టిన ప్రసాదం కూడా ఎక్కువగా రుచి అనేది వస్తుందండి. మీరు గమనించండి. ఇంకా ఎప్పుడు మనము అమ్మని తలుచుకోవడం అనేది అల్టిమేట్ అండి. ఎప్పుడు అమ్మ అమ్మ అంటూ మనకు తెలియకుండా మనమే స్మరిస్తూ ఉంటాము. ఇప్పుడు మనకి కోపము, ద్వేషము అనేది వచ్చినా కూడా వెంటనే మనము మళ్ళీ మాయలో పడకుండా కరెక్ట్ చేసుకుంటాం అన్నమాట. ఓ నాకు ఇలా కోపం రాకూడదు కదా, ఇంద్రియాలను అదుపులో చేయాలి, అషడ్ వర్గాలని అదుపులో చేయాలి అన్న ఆలోచన ఎంబడే మనకు వచ్చి కోపం అనేది మళ్ళీ ఇంకా కోపపడకుండా ఉంటామండి. ఎం వెంటనే మనము ఎరుకలోకి వస్తాము. నార్మల్గా ఉన్న వాళ్ళకి కోపం వెంబడే తగ్గదు చూడండి, వెంటనే తగ్గదు. ఎందుకంటే వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలానే ఉంటారు, ఎక్కువ శ్వాసలు తీసుకుంటూ కోపంతోనే ఉంటారు. కానీ మనం అలా కాదు, వెంటనే మనము ఎరుకలోకి వచ్చి ఇది మాయా అనేది మనకి అర్థమైపోతుంది ఆలోచన ద్వారా. అమ్మ వెంటనే మనల్ని సరిచేస్తుంది. ఇలా జరగడం అనేది సామాన్య విషయం కాదండి. మనం ఆధ్యాత్మికతలో పురోగభివృద్ధి చెందుతున్నాము అని, సాధించినాము అని అర్థము. ఇంకా ఇదేం సామాన్య విషయం కాదు, అందరూ ఇలా ఉండరు కదండి. ఇలా అర్షడ్ వర్గాలని అదుపులో ఉంచుకోవడం, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం అనేది చాలా అత్యద్భుతమైన విషయము. అందరూ అలా ఉండరు. ఇంకా దైవిక గుణాలు అనేటివి మనకి వస్తాయి. క్షమించడం అనేది దైవిక గుణం అండి. ఎవరు ఏమన్నా మనం క్షమించేస్తాము, వాళ్ళ పాపాన వాళ్ళే వెళ్తారు అనేసి మనము ఊరుకోనే ఉంటాము.
తిట్టము, శపించము, అలా చేస్తామండి. ఇంకా మనం మనకి మంత్రము ఏదైనా స్తోత్రం అనేది మనకి తెలియకుండానే మనకి జరిగిపోతుందండి మనసులో. ఇప్పుడు ఏదైనా స్తోత్రం మీరు పఠించారండి పూజ గదిలో, ఇంకా అదే మనకి మన ప్రమేయం లేకుండా మనం ఆలోచన చేయకుండానే మనకు ఆ జపం అనేది జరుగుతుంది లోపల. దీన్ని అజప జపము అనేది అంటారండి. ఇలా మన ప్రమేయం లేకుండా జపం అనేది జరుగుతూ ఉంటుంది. దాని అంతటా అదే జరిగిపోతుందండి, మన ప్రమేయం అనేది ఏమి ఉండదు. ఇలా ఉంటే అమ్మకి చాలా దగ్గర అయ్యాము, ఇంకా అమ్మ మనతోనే ఉంది, అమ్మ శక్తి మనలోకి వచ్చింది, జాగృతి అయ్యింది అని అర్థం అండి. అమ్మవారి మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అంటే మనం ఈ వరలక్ష్మి వ్రతానికి అట్లా నవరాత్రులకి అలా ఏమైనా పండగలు వచ్చినప్పుడు మనము అమ్మకు చీర పెట్టాలి, గాజులు పెట్టాలి, అమ్మ వేసుకుంటుంది అని మనం ఊహించుకుంటూ మానసికంగానే ఊహించుకుంటూ మనం పెడతాం కదండి. ఆ మానసిక పూజ అనేది అమ్మకు చేరుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే మనము అమ్మని మనం ఊహించుకుంటున్నాం, ఇంకా అమ్మ సాక్షాత్తు అక్కడ ఉంది, మనం ఇంకా అమ్మకి చీర కట్టినట్టు, గాజులు వేసినట్టు, పూలు పెట్టినట్టు అలా అలా ఊహించుకుంటామండి. అలా ఊహన ఇది మనసు ద్వారా జరుగుతుంది. మనసు అంటే ఆత్మ, ఆత్మ ద్వారా జరిగే చర్య, శరీరంతో కాదనమాట. అలా అయినప్పుడు మనకి అమ్మతో అనుబంధం అనేది ఎక్కువగా ఉంటుంది. అలా అనుబంధం ఎక్కువగా అయినప్పుడు అమ్మ శక్తి మన శరీరంలో ఎక్కువగా జాగృతి అవుతుంది. ఇలా అయినప్పుడు చక్రాలు కూడా జా జాగృతి అనేది అవుతుందండి. ఇవి ఇవి జరిగేటివన్నీ సహజ చర్య, ఇది బలవంతంగా చేసేది కాదు. ఇలా మనకి ఒక్కొక్క మెట్టు అనేది మనం ఎక్కుతూ వస్తాము. ఇది సహజ సిద్ధంగా జరగాల్సిన చర్య. ఇలా జరుగుతున్నప్పుడు మనకి హై రేంజ్లో అమ్మ శక్తి అనేది ఎక్కువగా విడుదలవుతుంది. ఇప్పుడు ఇట్లా ఎక్కువగా విడుదలైనప్పుడు మనము భక్తితో పాటు యోగా, మెడిటేషను, ప్రాణాయామాలు అలా చేయడం చాలా మంచిదండి. మనకు ఆ శక్తి అనేది న్యూట్రల్ అయిపోతుంది. చేయాలి అట్లా. అంటే శరీరానికి మనం పని చెప్పాలి. శరీరం వ్యాయామం ఇవల్ల శరీరానికి మనం చెమట పట్టించేలాగా పని అనేది చెప్పడం వల్ల మనకి ఈ శక్తి అనేది న్యూట్రల్ అవుతుంది.
ఇంకా మాయలో పడకుండా, ఇతరులను ద్వేషించకుండా, గర్వం అనేది మనలో ఉండకుండా, ద్వేషం, అసూయ, గర్వం అనేది మనము మనలో ఉంటే ఏ కొంచెమైనా మనం గుర్తిస్తాం. గుర్తించి ఇలా ఉండకూడదు అని మనము మనంతటా మనమే ఎరుకలోకి వస్తాము. అమ్మ మనల్ని అలా చేపిస్తుంది. అలా ఉన్నా కూడా నా బిడ్డ ఎంత ఉత్తమురాలు అని అమ్మ మన పైన ప్రేమ ఎక్కువగా చూపించి మనల్ని సరి అయిన మార్గంలో పెడుతుంది. సేవ, భక్తి, ఇంద్రియాలు అణిచివేత ఇవల్ల ఉదయిస్తూ ఉన్నప్పుడు మనకి విపరీతమైన అమ్మ మీద ప్రేమ ఇలా ఇవన్నీ ఉదయిస్తున్నప్పుడు మనకి చక్రాలు కూడా జాగరణ అవుతాయండి. జాగృతి అయినప్పుడు మన శరీరంలో ఒక్కొక్క దైవిక శక్తి అనేది జాగృతి అవుతుంది. అలా ఒక్కో శక్తి, దైవిక శక్తి మన శరీరంలో జాగృతి అయినప్పుడు ఇతరుల భవిష్యత్తు కూడా మనకి కనిపిస్తుంది. అంటే ఒక వ్యక్తిని చూడగానే వెంటనే వాళ్ళు పాజిటివా నెగిటివా అనేది కూడా మనకి అర్థమైపోతుందండి. ఒక ప్లేస్కి వెళ్ళినా మనం వెంటనే గుర్తుపట్టేయగలము. ఒక వ్యక్తి గురించి మనకి కనీస అవగాహన అనేది వస్తుంది. ఈ వ్యక్తి పాజిటివా నెగిటివా అనేది కూడా మనకు అర్థమైపోతుంది. కానీ అది కానీ బయటికి చెప్పకూడదు. మనం మనలోనే మనం అర్థం చేసుకుని చెడు అయితే దూరంగా ఉండాలి, మంచి అయితే స్నేహం చేయాలి. ఇది మనకి భక్తి మార్గంలో ఇలా ముందుకు వెళ్ళడానికి మనకి అమ్మ చూపించే దారి. ఇతరులకు భక్తి మార్గంలో రమ్మని చెప్పవచ్చు, మంత్రం చేయండి, స్తోత్రం చేయండి అని మనం చెప్పొచ్చు. వీలైనంత వరకు మనకి ఏదనిపిస్తే అది చెప్పాలి. ఏదనిపిస్తే అది అంటే భక్తి మార్గంలో వీళ్ళకి మంత్రం చెప్పడమా, భక్తి చేయడమా, లేదంటే ప్రాణాయామం ఏదో ఒకటి వాళ్ళకి చెప్పాలి. అలా చెప్పినప్పుడు వాళ్ళు చేస్తారా చెయ్యరా అనేది మనకు అనవసరం, మనం మాత్రం చెప్పాలి అంతే. అమ్మ అలా చెప్పమని చెప్తుంది. ఖచ్చితంగా భక్తి మార్గంలోకి రమ్మని అమ్మనే చెప్తుంది, మన చేత చెప్పిస్తుంది. వాళ్ళ అవతల వ్యక్తులకి అర్హత ఉన్నప్పుడు, పూర్వజన్మ పుణ్యఫలం ఉంది అంటే వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా భక్తి మార్గంలోకి వస్తారండి, అట్లా డౌట్ ఏం లేదు. ఇంకా మనము మౌనం ఎక్కువ పాటించాలి. అలా మౌనం ఎక్కువగా పాటిస్తున్నామన్నా కూడా అమ్మ మనకి దగ్గరలో ఉంది, అమ్మ శక్తి, అమ్మ తత్వం మనలోకి వచ్చింది అని అర్థము. చెడు వినడానికి కూడా ఇష్టపడము.
ఏడుపులు ఇట్లా ఉంటాయి కదండి, తిట్టడం అలాంటివి మనకి ఇష్టం ఉండదు. అంటే వాక్కుని మనము కంట్రోల్ చేస్తాం, అంటే అనవసరంగా మనము మాట్లాడము.
ఓకేనండి, thank you friends. Please share and subscribe చేయండి, లైక్ చేయండి. Thank you.